ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 12వ వచనంలో పౌలు గారు ఈ రీతిగా రాస్తూ ఉన్నాడు: మనం పోరాడున్నది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ మనం పోరాడుచున్నాము అని పౌలు గారు రాస్తూ ఉన్నారు. ఈ దురాత్మలు ఎవరు? ఈ యొక్క అధికారులు ఎవరు? ఈ లోకనాథులు ఎవరు? ఇవి ఈరోజు మనం తెలుసుకుందాం. సాతానుడు ఎప్పుడైతే దేవుని మాటకు లోబడక అధికారిగా ఉండాలని, రాజుగా ఉండాలని, సాతానుడు నేను దేవునిగా ఉండాలన్న ఆలోచన కలిగి ఉన్నాడో, దేవుడు సాతాన్ని భూలోకంలో పడివేసినప్పుడు సాతానుడు నేను ఈ మనుషులను పరిపాలించాలి, ఈ మనుషులకు నేను దేవుణ్ణి కావాలి, ఈ మనుషులకు నేను అధికారి కావాలి అన్న ఉద్దేశం కలిగి ఉన్నాడు. అందుకనే నోవహు జలప్రళయం అయిపోయిన తర్వాత నిమ్రోదు అనే ఒక రాజుని సాతానుడు వశపరుచుకొని లోబరుచుకొని ఈ నిమ్రోదుతో ఒక పెద్ద బాబేలు గోపురాన్ని నిర్మించాడు. ఈసారి జల ప్రళయంతో దేవుడు మనుషులను చంపాలని చూస్తే ఈ యొక్క గోపురం కట్టుకుందాం, మనందరం అక్కడే ఉందాం, ఎంత పెద్ద జల ప్రళయం వచ్చినా మనకి ఏం కాదన్న ఉద్దేశం కలిగి వారు గోపురాన్ని కట్టడం ఆరంభించారు. దేవుని చిత్తము మనుష్యులందరూ భూలోకం నిండా నింపబడి భూలోకాన్ని వారు స్వతంత్రించుకోవాలని దేవుని చిత్తమై ఉండగా, సాతానుడు ఒకే చోట మనుషులు ఉండాలి, వీరందరినీ నేను పరిపాలించాలన్న దురుద్దేశంతో ఆ బాబేలు గోపురాన్ని సాతానుడు ఆరంభించినప్పుడు దేవుడు ఆ గోపురాన్ని కట్టకుండా వారిని తారుమారు చేసి భూలోకమంతటా చెల్లా చెదురు చేశాడు. అయితే అప్పటి నుండి ఎక్కడెక్కడ మనుషులు చెదరిపోయారో అక్కడ ప్రతి చోట సాతానుడు ఏం చేశాడంటే అక్కడున్న అధికారులను, అక్కడున్న ఆ ప్రజలను మోసపరచడానికి, సాతానుడు రాజ్యం వెళ్ళడానికి సాతాను అనుచరుల సమూహాలు, దురాత్మ సమూహాలను అందరి యొద్ద ఉంచి వారిని విగ్రహాలుగా మలచి ప్రజలు సజీవుడగు దేవుణ్ణి తప్ప ఈ యొక్క విగ్రహాలను ఆరాధించినట్లుగా సాతానుడు మనుషులను ప్రేరేపించి ఆది నుంచి సాతానుడు మనుషుల చేత ఆరాధింపబడటం ఆరంభించాడు. ఇవే దురాత్మ సమూహాలు.
మూడు ఆకాశాలు ఉన్నాయి. ఒకటిది మనం చూస్తున్న ఫిజికల్ ఆకాశం, రెండవది ఆత్మీయ లోకం అంటే స్పిరిచువల్ రెల్మ్ అంటారు. ఈ ఆత్మీయ లోకంలో సాతానుడు, సాతాను దూతలు, అలాగే దేవుని దూతలు, దేవుని పక్షంగా ఉండే సైన్యాలు ఉంటారు. ఆ తర్వాత మూడవ ఆకాశము మహిమగల దేవుని సింహాసనము, దేవుని రాజ్యము, దేవుని మహిమతో నింపబడి ఉన్న మూడవ ఆకాశం. ఈ మూడు ఆకాశాల్లో మధ్యలో ఉన్నది ఈ యొక్క ఆత్మీయమైన స్పిరిచువల్ రెల్మ్. ఈ యొక్క మధ్య ఆకాశంలో దేవుని దూతలు అలాగే సాతాను దురాత్మ శక్తులు తిరుగుతూ అక్కడ మనుషులను ప్రభావితం చేస్తూ ఉంటారు. సాతానుడు మనుషులను భయంకరమైన స్థితిలో నెట్టాలని, దేవునికి వ్యతిరేకమైనవి మనుషులతో చేయించాలని మనుషులను ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు. అక్కడ దేవుని దూతలు మనుషుల పక్షంగా ఆ సాతాను దూతలతో వారు యుద్ధం చేస్తూ దేవుని బిడ్డలు దేవుణ్ణే వర్షిప్ చేసేలాగన ఆ దేవుని యొక్క పరిచర్యను జరిగిస్తూ ఉంటారు. ఇది ఆత్మీయ లోకంలో జరిగే సర్వసత్యము. అయితే మనం అనుకుంటాము ఇదంతా లేదు, ఇదంతా ఉట్టిదే, ఇదంతా ఒక మనిషి యొక్క జ్ఞానము లేదు, జ్ఞానం లేని కాలంలో మనుషులు ఎలాగ ఆలోచించారు, ఇలాంటి తలంపులు మనం కలిగి ఉంటాం. అయితే దేవుడు ఎంత నిజమో ఈ దురాత్మ సమూహాలు, సాతాను చీకటి శక్తులు, దేవుని దూతలు అంత నిజమై ఉన్నాయి. సాతానుడు ఈ దురాత్మలు ఈ యొక్క స్పిరిచువల్ లోకంలో ఉండి ఏం చేస్తారంటే మనిషి అన్ని విధాలుగా చెడిపోయేలాగా చేస్తాడండి. ఉదాహరణకి మనుషులను వాయ వరసలు లేకుండా పాపం చేయటానికి పురిగొలుపుతాడు. సాతానుడికి చిన్న బిడ్డల్ని సాక్రిఫైస్ చేయటం, డబ్బు కోసం ఏదైనా చేయటం, ఇలాంటి కార్యాలు మనుషులతో చేయిస్తూ ఉంటారు. మనుషుల్ని చంపటం, ఒకరినొకరు పొడుచుకోవటం, ఒకరినొకరు కక్ష కలిగి ఎలాగైనా నశింప చేయటం, ఇలాంటివి సాతానుడు మనుషులో ఉండి కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. అలాగే డబ్బుల కోసం ఏదైనా చేయటం, కుటుంబాలను సైతం ఇదిగో లెక్క చేయకుండా డబ్బుల కోసం చంపేయడం, కిడ్నాపులు చేయటం, చేతబడులు చేయటం, ఇలాంటివి చేస్తాం. అలాగే ఈ యొక్క మనుషుల్ని దేవుని సన్నిధిలో కనిపెట్టి భవిష్యత్తు గురించి ఆలోచించకుండా దేవుని చిత్తానికి లోబడి ముందుకు వెళ్లకుండా ఏం చేస్తాడంటే జాతకాల వైపు, సోది చెప్పించుకునే దాని వైపు, అలాగే చిలక పస్తీలు, ఇలాగే చనిపోయిన ఆత్మలతో మాట్లాడటం, ఇలాంటి కార్యాలు మనుషులతో చేయిస్తూ దేవునికి వ్యతిరేకమైన చేయిస్తూ ఉంటారు.
ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. సాతానుడు నువ్వు నేను ఈ లోకంలో జన్మించక ముందే వేల సంవత్సరాల నుంచి సాతానుడు ఈ లోకంలో ఉన్నాడు. సాతానుడికి మనిషి యొక్క ఆ సైకాలజీ తెలుసు, మనుష్య తీరు తెలుసు. వీటన్నిటిని బట్టి సాతానుడు గెస్ చేసి ఈ యొక్క సోది చెప్పే వాళ్ళ చేత, జాతకాలు చెప్పే వాళ్ళ చేత, చిలకపస్తీలు చెప్పే వాళ్ళ చేత, చనిపోయిన ఆత్మల లాగా మాట్లాడి మనుషులు ఇవి నిజమే, ఈ జ్యోతిష్కం నిజమే, వాస్తు నిజమే అన్నట్లుగా మనుషుల్ని భ్రమ కలిగించి దేవుని మీద విశ్వాసం లేకుండా సాతాను చేస్తాడు. ఈ యొక్క స్పిరిచువల్ ఈ యొక్క లోకంలో సాతాను దూతలు చేస్తూ ఉంటారు. అధికారులకి దేవుని మీద కోపం వచ్చేలాగా చేసి ఈరోజు మనం యూట్యూబ్లో క్రైస్తవుల మీద ఎంత దాడులు ఇవన్నీ చూస్తాం. ఇవన్నీ కూడా దురాత్మ సమూహాలు మనుషుల్ని ప్రేరేపించి దేవునికి వ్యతిరేకంగా, దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా మాట్లాడిస్తూ కార్యాలు జరిగిస్తారు. దేవునికి ఏది ఇష్టం లేదో అది చేయిస్తూ ఉంటారు. దురాత్మ సమూహాలు, చీకటి శక్తులు, లూసిఫర్ దాని అనుచరులన్నీ మానవులతో చేయిస్తూ ఉంటారు. అయితే దేవుని దూతలు మనుషుల పక్షంగా పోరాడుతూ ఉంటారు. మనుషులు పాపం చేయకుండా వారు మనల్ని తప్పిస్తూ ఉంటారు, వారు మనల్ని కాపాడుతూ ఉంటారు. పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చి వేరే మనుషుల ద్వారా, పరిశుద్ధ దూతలు వేరే మనుషుల ద్వారా, పరిశుద్ధాత్ముడు మన అంతరంగం ద్వారా, దేవుని దూతలు వేరే మనుషుల ద్వారా మనకు బోధిస్తూ, బుద్ధి చెబుతూ మనల్ని దేవుని బిడ్డలుగా ముందుకు నడిపిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా పైన ఆకాశంలో స్పిరిచువల్ ఈ యొక్క లోకంలో జరిగే పనులు. కనుక మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క ఆత్మీయమైన లోకం చాలా నిజమని నమ్మి ఈ చేతబడులు, చెల్లంగి శక్తులు, దురాత్మ సమూహాలు మనుషుల్ని నాశనం చేయాలని చూస్తున్నారని మనం కనిపెట్టి దేవుని సన్నిధిలో బలం తెచ్చుకొని దేవుని రక్తాన్ని ప్రోక్షిస్తూ ప్రార్థన చేస్తూ ఈ దురాత్మల సమూహాల నుండి మనం తప్పించబడాలి. మనకి చీకటి తలంపులు, దేవునికి వ్యతిరేకమైన తలంపులు వస్తున్నప్పుడు ప్రార్థించి దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని సాతాను యొక్క దురాత్మ శక్తుల నుంచి మనం విడిపించబడాలి. అందుకనే మనకి సహవాసం కావాలి. ఎంత ఎక్కువగా నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థనలో ఉంటావో, ఎంత ఎక్కువగా విశ్వాసులతో సహవాసంతో ఉంటావో, దైవ సేవకులతో సహవాసం కలిగి ఉంటావో, అంత తక్కువగా సాతాను నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయటానికి బలం లేనివాడిగా ఉంటాడు. కాబట్టి దేవుడు అన్నాడు, మీరు సహవాసం కలిగి ఉండండి. అందుకని మనం ఆదివారం వెళ్ళి చర్చిలో ప్రేయర్ చేసుకోవాలి. ఎందుకు సహవాసం కలిగి ఉండాలి? ఇంటింట రొట్టె విరుచుట ఎందుకు శిష్యులు చేశారు? సహవాసము. నువ్వు ఎప్పుడైతే సహవాసం కోల్పోతావో దేవుని శక్తిని కోల్పోతావు. దురాత్మ శక్తులు నిన్ను ఆవరించి దేవునికి ఇష్టం లేని జీవితాన్ని నిన్ను జీవింపజేస్తాయి. దావీదు ఒంటరిగా ఉన్నప్పుడు, గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు తన వంటి సహోదరులతో సహవాసం కలిగి దేవుని పాటలు వారికి నేర్పుతా దేవుని భయం కలిగి ఉన్నాడు. ఎప్పుడైతే రాజు అయిపోయాడో, డబ్బులు వచ్చాయో, దేవుని సహవాసం పోయింది, దేవుని బిడ్డల సహవాసం పోయింది. పాపాన్ని ప్రేరేపించటం, పాపాన్ని ప్రేమించటం ఆరంభించాడు. ఇదే దురాత్మ సమూహాల పని. నువ్వు ఎప్పుడైతే ఐడియల్గా ఉంటావో సాతాను నీ హృదయంలోనికి వచ్చి పాపపు తలంపులు కలిగిస్తుంది. కనుక ఎక్కువ ప్రార్థనలో ఉందాం. ఈ దురాత్మ సమూహాలను ఎదిరిద్దాం. ఈ దురాత్మ సమూహాలు లోకనాథులు, అంధకార సంబంధులకు లోకనాథుల ద్వారా అనేకమైన శ్రమలు మనకు గురి చేయొచ్చు. అనేకులు మనల్ని శ్రమ పెట్టొచ్చు. మన ఆస్తి కొరకు అనేకులు అది లాక్కోవాలని ప్లాన్ వేయచ్చు. నీ పొలాన్ని వేరే వారు కబ్జా చేయొచ్చు. నీ బిడ్డల్ని వేరే వాళ్ళు పాపంలో నడిపించవచ్చు. నీ భార్యని వేరే వాళ్ళు పాపంలోకి నడిపించవచ్చు. నీ భర్తను వేరే వాళ్ళు మోసం చేయొచ్చు. వేరే స్త్రీ తన వైపు లాక్కోవచ్చు. ఇవన్నీ కూడా దురాత్మ సమూహాలు, శరీరం లేని ఆత్మలు మనల్ని పాపంలో నడిపించే ప్రక్రియలు. కాబట్టి దేవుని బిడ్డలంగా, ఆత్మీయులంగా దేవుని వైపు చూసి ప్రార్థన చేస్తూ సహవాసంలో ఉండి ముందుకు వెళ్దాం. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక. ఈ వాక్యం చూస్తున్న మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని పరిచర్యకు మీ కానుకలు పంపించండి. నాతో ప్రార్థన చేయించుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే నాకు కాల్ చేసి మీ డౌట్స్ అడగండి. ఈ యొక్క ఛానల్ని బలపరచండి. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకులకు ఇది ఆత్మీయమైన ఛానల్గా ఉండాలి. Praise the Lord.